వచ్చేసారు ఆఫీస్ నుంచి, ఫ్రెష్ అయ్యారండి.
హా, ఏంటి ఈ రోజు అసలు నాకు ఫోన్ చేయలేదు?
మీరే కదా నేను ఆఫీస్లో ఉండగా ఓ ఫోన్లు చేసి విసిగించొద్దు అన్నారు, అందుకే చేయలేదు.
ఓహో అవునా, సర్లే భోజనం పెట్టు.
సరే.
మర్చిపోయా, నువ్వు ఇంకా వంట చేసి ఉండవు కదా?
వంట చేస్తానే.
వంట చేసావా? అదేంటి ఎప్పుడు నాకు ఫోన్ చేసి ఏం వండను అని అడిగే కదా వండుతావు.
మీరే కదా నన్ను అడిగి మరీ వంట చేయాల్సిన అవసరం లేదు, నీకు ఏం వండాలనిపిస్తే అదే వండు అన్నారు, అందుకే వంట చేస్తాను. ఫ్రెష్ అయ్యారండి, భోజనం పెడతాను. ఇంకో విషయం, నేను ఒక 4 రోజులు మా పుట్టింటికి వెళ్తున్నాను. ఆ 4 రోజులు మీరు బయటే భోజనం చేసేయండి.
అదంతా నేను చూసుకుంటాను. ఏంటి సడన్ గా ఇంటికి వెళ్తానంటున్నావు? అంతా ఓకే కదా?
అందరూ బాగానే ఉన్నారు. మా నాన్నమ్మకి కాస్త ఒంట్లో బాగాలేదంట, వెళ్ళి చూసేసి వస్తాను.
సరే, నేను రేపు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నేను బస్ స్టాండ్ దగ్గర దించేసి వెళ్తా.
పర్వాలేదు, నేను బస్ స్టాండ్ వరకు ఆటో బుక్ చేసుకుని వెళ్తాను.
అరే అలా ఎందుకు, నేను రేపు ఆఫీస్కి వెళ్తాను కదా, నేను దించేసి వెళ్తాను. అయినా నీకు ఆటో బుక్ చేసుకోవడం రాదు కదా.
ప్రియా నేర్పించింది నాకు. ఆ రోజు మీరు ఫంక్షన్లో అందరి ముందు నా మీద వచ్చారు కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి సొంతంగా వెళ్ళడం నేర్చుకో, ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని, అందుకే నేర్చుకున్నా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నేను మీకు ముందే చెప్పా, ఇవన్నీ ఎప్పుడైతే నా సొంతంగా నేను చేయడం నేర్చుకుంటానో అప్పుడు ఎక్కువగా బాధపడేది మీరే అని. అయినా ఈ పనులన్నీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికో లేక నేను నేర్చుకోలేకో మీకు చెప్పలేదు. నాకు మీతో మాట్లాడడం ఇష్టం, మీకు ఏది ఇష్టమో అది తెలుసుకొని వండి పెట్టడం ఇష్టం, బయటికి ఎక్కడికి వెళ్ళాలన్నా మీతోనే వెళ్ళడం ఇష్టం. అందుకే ప్రతిదానికి మిమ్మల్ని అడిగేదాన్ని. నేను నా లైఫ్లో మీరే నాకు ముఖ్యం అనుకున్నాను, మీకు అది నచ్చలేదు, అందుకే నేను మారా. ఏంటో నేర్చుకునేదాకా ఇండిపెండెంట్గా ఉండడం నేర్చుకో, నీ పనులు నువ్వు చేసుకోవడం నేర్చుకో అంటారు, నేర్చుకున్న తర్వాత ఫీల్ అవుతారు.
దూల తీరింది ఎదవకి.
ఫ్రెష్ అయ్యారండి, భోజనం పెడతాను.